Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి ఈ క్రేజీ కాంబో మూవీ గురించి ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. కానీ మేకర్స్ నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రావడం లేదు. జక్కన్న తన రూల్స్ బ్రేక్ చేసి సైలెంట్ గా షూటింగ్ కానిచ్చేస్తున్నారు. త్వరలో అనౌన్స్మెంట్ ఉంటుందని వార్తలైతే వస్తున్నాయి, కానీ ఇంతవరకు రాలేదు. ఇదిలా ఉంటే తాజాగా ఈ crazy pan world movie release date fix అయింది అంటూ ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ SSMB29 movie release ఎప్పుడు, అసలు జక్కన్న ప్లాన్ ఏంటి? Let's watch. ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీకి సంబంధించి ప్రస్తుతం కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. మంచి ముహూర్తం చూసుకొని ఈ సినిమాని అనౌన్స్ చేస్తారని, దీనికోసం ఓ స్పెషల్ వీడియో కూడా రెడీ చేస్తున్నారని తెలిసిందే. ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఇంతవరకు ఎవరూ చేయని విధంగా హైయెస్ట్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను 1000 కోట్లతో నిర్మించనున్నారనేది industry inside news. Durga arts banner పై డాక్టర్ KL Narayana ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీకి టాలీవుడ్, బాలీవుడ్ ఆర్టిస్టులే కాదు, హాలీవుడ్ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ వర్క్ చేస్తుండడం విశేషం. ఇక అసలు విషయానికి వస్తే ఈ చిత్రాన్ని 2027 మార్చ్ 25న రిలీజ్ చేయాలని జక్కన్న డేట్ ఫిక్స్ చేశారని టాక్ వినిపిస్తోంది. ఆ రోజు గురువారం కావడమే కాదు, ఆ వారం మార్చ్ 26వ తేదీకి గుడ్ ఫ్రైడే సెలవు కూడా ఉండడంతో లాంగ్ వీకెండ్ కలిసి వచ్చే అవకాశం ఉంది. అదే డేట్కు 2022లో విడుదలైన RRR cinema ప్రపంచ వ్యాప్తంగా సంచలన విజయం సాధించింది. ఇప్పుడు అదే డేట్ను మహేష్ రాజమౌళి క్రేజీ పాన్ వరల్డ్ మూవీని రిలీజ్ చేస్తే మళ్ళీ ఆ మ్యాజిక్ రిపీట్ అవుతుందని బలంగా నమ్ముతున్నారట. ప్లాన్ బాగానే ఉంది. మరి జక్కన్న అనుకున్నట్టుగా ఈ భారీ చిత్రం 2027లో మార్చ్ 25న రిలీజ్ చేస్తారా? అసలు ప్రచారంలో ఉన్న ఈ వార్త నిజమేనా కాదా అనేది తెలియాల్సి ఉంది.